నేను యాదవ్ సార్.
ఓకే. ఉండు ఉండు ఉండు, ఈ బైక్ అయిపోయి రమేష్. ఇది పెట్టు స్వామి, పైన పెట్టు, పైన చే-
ఉన్న సమయం.
ఈ యాదవ్ని ఈ కలశ యాత్ర యాత్రని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం ద్వారా ఈరోజు ఈ కర్నూలు యాదవ మహాసభ చైర్మన్ దత్తాత్రేయ యాదవ్ గారు గణేష్ బాబు గారు ఉరవకొండ. ఇప్పుడు యాత్ర గురించి.
సహోదరులారా, మీరందరూ కూడా అనంతపురం వాసులందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలతో, ఆత్మీయతతో, ముఖ్యంగా అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతూ ఉంది. ఈ యాత్ర చేస్తున్నాము, యాత్ర మాత్రమే చేస్తున్నాము అంటే ఒక దివ్యమైనటువంటి వారసత్వ చరిత్ర ఉంది ఈ కులానికి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి కులం మనది. అరవై నాలుగు కళలు పద్దెనిమిది విద్యలు నేర్చుకున్నటువంటి అత్యంత ప్రజ్ఞాశాలి శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆ అంశతో జన్మించినటువంటి మనం ఆటోమేటిక్గా ఏంటో అంత తొందర మహిళా రిజర్వేషన్ బిల్లు, అట్లా మహిళా రిజర్వేషన్ బిల్లుని ఆమోదం తెలిపారు. మరి రఘువంశ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్ బీసీ మహిళకు కోటా లేని మహిళా రిజర్వేషన్ బిల్లు వద్దు అని చెప్పారు. ఏం ప్రచారం జరిగింది? లాలూ ప్రసాద్, రఘువంశ ప్రసాద్, శరద్ యాదవ్ కూడా వాళ్ళు.
వీరులకు యాదవుల హక్కు, యాదవుల హక్కు, యాదవుల హక్కు, హయ్యర్ రెజిమెంట్, హయ్యర్ రెజిమెంట్. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. సాధిస్తాం, సాధిస్తాం యాదవ రెజిమెంట్ను, సాధిద్దాం, సాధిద్దాం యాదవ రెజిమెంట్ను. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
నమస్కారాలు. ఈరోజు పెలాంజ్ కలశయాత్ర అనంతపురంలో ప్రవేశించిన సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉండే యాదవులందరూ దీనికి మద్దతు తెలుపుతూ ఈ యాత్రని జయప్రదం చేయడం జరిగింది. అలాగే అఖిల భారత మహాయాదవ సభ ఆల్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు కలశయాత్ర జరుగుతుంది. ఆ సందర్భంలో ఈరోజు అనంతపురం పట్టణానికి రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం కలశయాత్ర యాదవుడు ఎక్కడున్నా కానీ దమ్ము ధైర్యం ఉండే ఒక యాదవుడు అని చెప్పేసి ధైర్యం చెప్పడానికి, అలాగే మన రేజంగ్లాని కలశయాత్రలో అనేక యాదవులను కలుస్తూ ఈ యాత్రకు మద్దతు తెలుపుతూ అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్న సందర్భంగా వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, జిల్లాలో ఉండే యాదవులందరికీ ఈ కళ ఇది యాత్రకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.